ఏమండి, ఈ రోజు నన్ను షాపింగ్ తీసుకెళ్తారా తీసుకెళ్లరా?
తీసుకుపోను, అయితే ఏం చేస్తావు ఏంటి?
ఈ రోజు గాని నన్ను షాపింగ్ గాని తీసుకెళ్ళకపోతే ఖచ్చితంగా నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఆగాగు, ఒక నిమిషం ఒక నిమిషం ఉండు ఉండు, ఉండు.
అది ఆ మాత్రం భయం ముందుగానే ఉండాలి.
పక్కేం కాదు, బ్యాగ్ జిప్పు ఊడిపోయింది, బట్టలన్నీ కింద పడిపోతే నువ్వు మళ్ళీ వాటిని తీసుకుని వెళ్ళక పది నిమిషాలు లేట్ అవుతుంది, అందుకే బ్యాగ్ నేను తీసుకొస్తాను పదా.
ఏమండి, ఈ ఫోటో ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి.
ఏది ఎలా ఇవ్వు? బాగుంది, నిజం చాలా బాగుంది.
ఏం బాగుంది అక్కడ?
బాగుంది. అదే అమ్మాయి, అమ్మాయి బాగుంది.
నేను చెప్పింది ఫోటోలో ఉండే అమ్మాయి గురించి కాదు, అక్కడున్న ప్లేస్ గురించి.
అయిపోయింది నాకు ఖతం, నాకు ఇష్టం లేదు.
ఏమే బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం మసాజ్ చేస్తావా?
పెళ్లి తర్వాత మీకు తలనొప్పి వస్తే నేను నొక్కుతున్నాను, మరి పెళ్లికి ముందు?
నిన్ను పెళ్లి చేసుకున్నాకే కదంటే నాకు తలకాయ నొప్పి వచ్చింది.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
ఏమే హాస్పిటల్కి వెళ్ళొస్తానన్నావు కదా, వెళ్ళొచ్చావా?
ఆ వెళ్ళొచ్చానండి.
ఏం చెప్పారు?
డాక్టర్ గారు ప్రతిరోజు ఉదయాన్నే రెండు కిలోమీటర్లు వాకింగ్ చేయమన్నారండి.
అవునా, సరే అయితే రేపటి నుంచి మన ఇంటి అనుకునే పార్కులో రోజు ఉదయం వాకింగ్ చేద్దులైతే.
పార్కులోనా? పార్కులో నడిస్తే ఏమొస్తుందండి?
మరి ఇంకెక్కడ చేస్తావు? రోడ్డు మీద చేస్తావా?
మన ఇంటి దగ్గర నుండి రెండు కిలోమీటర్ల దూరంలో కొత్త షాపింగ్ మాల్ ఉందండి.
ఖతం, బాయ్ బాయ్.
రోజు ఉదయం పూట అక్కడి వరకు వాకింగ్ చేస్తాను. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు షాపింగ్ షాపింగ్, వాకింగ్ వాకింగ్.
అవును, నీకు మన పెళ్లికి ముందు నుంచే ఉందా లేకపోతే పెళ్లి అయ్యాక వచ్చిందా నీకు ఈ అలవాటు?
ఏం అలవాటండి షాపింగ్ చేయడమా?
ఆ మనుషులు రక్తం తాగే అలవాటు.
ఏమండి, నేను మీ జీవితంలోకి అడుగు పెట్టాక మీ కష్టాలన్నీ పోయాయి కదండి.
అవును, పాత కష్టాలన్నీ పోయి కొత్త కష్టాలు వచ్చాయి. సరేగాని బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఉంటే పెడుదు పదా.
ఇడ్లీలు చేశానండి, తిందురు పదండి.
వద్దులే, నువ్వు చేసిన ఇడ్లీలు తింటే సగం పళ్ళు ఊడిపోతాయి.
తినకపోతే మొత్తం ఊడిపోతాయి.
ఏంటి,
ఏం లేదండి, మీకు డెబ్బై సంవత్సరాలు వచ్చాక మీ పళ్ళన్నీ ఊడిపోతాయని చెప్తున్నా.
అప్పటికి నీకు కూడా పడతాయి కదా పళ్ళు. నువ్వు ఇన్ని మాటలు అన్నా కూడా నేను సైలెంట్గా ఉన్నాను, ఎందుకో తెలుసా?
ఎందుకు?
సునామీ వచ్చే ముందు సముద్రం కూడా సైలెంట్గా ఉంటుంది. ఒక్కసారి సునామీ కానీ వచ్చిందంటే
రానివ్వండి, చేపలు పట్టుకున్నాం. కానీ నాకు చేపల కూర చేయడం రాదండి, మీరే చేసి పెట్టండి.
ఏమండి, ఈ రోజు మీ పుట్టినరోజు అని పాయసం చేశానండి, ముందు తినండి. గిఫ్ట్ ఉంటే తర్వాత కొనిద్దరు గాని.
ఏంటి బాగుంది ఇది. నీ పుట్టినరోజుకి నేనే గిఫ్ట్ కొనాలా, నా పుట్టినరోజుకి నేనే గిఫ్ట్ కొనాలా?
మీ పుట్టినరోజుకి నేనే వంట చేయాలి, నా పుట్టినరోజుకి నేనే వంట చేయాలా? అలాగే ఇది కూడా.
మహా దారుణం, దారుణం.